ఆదామును జీవములో నుండి బయటికి తీసుకొచ్చింది అవిధేయత. ఇంట్లో నుండి ఎందుకు బయటికి పోతారంటే విధేయత లేకపోతేనే పోతారు. విధేయుడు ఇల్లు విడిచి పోరు. బైబిల్లో కొడుకు ఉంది, కొడుకు ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఒకడు పెద్దాడు, ఒకడు చిన్నాడు. పెద్దాడు ఇంటి పట్టే ఉన్నాయి, చిన్నోడు ఇల్లు విడిచిపెట్టాడు. ఎందుకు విడిచిపెట్టాడు? దేశాంతరం ఎందుకు పోయాడు? విధేయత లేక. తండ్రి మాట వినడం వాడికి కష్టమైంది. బయట యాపకాలు ఎక్కువ వాడికి. తండ్రి మాట అంటే గౌరవం లేదు, కానీ స్నేహితుల మాట అంటే గౌరవం ఉంది. స్నేహితుడు చెప్తే తండ్రిని విడిచిపెట్టేయడానికి సిద్ధపడ్డాడు. అదే స్నేహం ఇంటి నుండి వేరు చేసే స్నేహం. ఈ దినాల్లో చాలా స్నేహాలు ఎలా ఉన్నాయో తెలుసా? విలువైన ప్రేమ నుండి వేరు చేసే స్నేహాలై ఉన్నాయి. దౌష్ట్యాన్ని, దుర్మార్గతని, అపవిత్రతని మూటగట్టి పంపించే స్నేహాలై ఉన్నాయి. ఆ చిన్న కుమారుణ్ణి ఎవరి ప్రేరణ తండ్రి నుండి ఇంటికున్నటువంటి పద్ధతి నుండి దూరం చేసింది అంటే తొంటరుల యొక్క స్వభావ సిద్ధమైన మనస్సు ఒక ఆత్మీయ ఐక్యత నుండి, ఒక ఆత్మీయ అనురాగం నుండి.